యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 67:2, కీర్తనలు 67:2లో శ్రేష్టమైన మాట రాయబడి ఉన్నది. దేవా మమ్మును కనికరించుము, మమ్మును ఆశీర్వదించును గాక. ఆయన తన ముఖకాంతి మీ మీద ప్రకాశింపజేయును గాక. మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి దేవుని యొక్క వాగ్దాన సందేశము ప్రతిరోజు ఈ విధముగా మనము చెప్పుకోవడం చాలా సంతోషకరము, చాలా ఆనందకరము. అదే విధముగా దేవుడు మనల్ని తన సజీవ రెక్కలో భద్రపరిచి మనల్ని కాపాడి మన యొక్క జీవితంలో మరో నూతన దినాన్ని అనుగ్రహించిన దాన్ని బట్టి యెహోవా దేవునికి ఎప్పుడు మనం కృతజ్ఞతాస్తుతులు చెప్పేవారిగా ఉండాలి. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు 67:2లో శ్రేష్టమైన మాట వ్రాయబడి ఉన్నది. దేవా మమ్మును కరుణించి మమ్మును ఆశీర్వదించును గాక, ఆయన తన ముఖ కాంతి మీ మీద ప్రకాశింపచేయును గాక. ఈరోజు వాగ్దాన సందేశము ఏమని తెలియజేస్తుందంటే, ఆయన మిమ్మును కరుణించి మిమ్మును ఆశీర్వదించును గాక. దేవుడు మన ఎడల కనికరము చూపి మనల్ని ఆశీర్వదిస్తాడు. అదే విధముగా ఆయన యొక్క ముఖ కాంతి మన మీద ప్రకాశింప చేస్తాడు. వాస్తవానికి ఎవరు దేవుని యొక్క ముఖకాంతిని స్పష్టముగా చూడలేరు, తమ యొక్క కళ్ళతో చూడలేరు. ఎందుకంటే మనము నడి ఎండలో సూర్యుని చూడగలుగుతామా? చూడలేము. ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో సూర్యుని చూడగానే మన కళ్ళు ఏం చేస్తే మండి కళ్ళ నీళ్లు వస్తాయి, ఎమ్మనే కళ్ళు మూసుకుంటాము. అటువంటి సూర్యకాంతి కంటే 100 రెట్లు అధికమైన ప్రకాశమైన కాంతితోటి దేవుడు ప్రకాశిస్తూ ఉంటాడు. అటువంటి ప్రకాశము దేవుని యొక్క ముఖ కాంతి నీ మీద ప్రకాశించును గాక. చూడండి, మోషే చూసినట్లయితే మోషే దేవుని అడిగాడు, అయ్యా నేను నిన్ను చూడాలయ్యా చూడాలయ్యా అని మోషే దేవుని అడిగినప్పుడు దేవుడు మోషేతో అన్నాడు, నీవు నన్ను దిష్టాంతరముగా చూడలేవు, కానీ నేను కొండ మధ్యలో వెళుతున్నప్పుడు ఆ కొండ సందులో నుంచి నన్ను చూడు అన్నప్పుడు మోషే ఏం చేశాడంటే దేవుని వీపును చూచినప్పుడు ఆ వెలుగుకు మోషే ఏమయ్యాడంట, is stunned. అతడు ఆశ్చర్యపోయాడు. అంత ముఖకాంతి, అంత తేజోమయమైనటువంటి దేవుని చూచి ఆశ్చర్యపోయి మోషేకి ఏం అర్థం కాలేదు. అటువంటి ప్రకాశమైన ముఖకాంతితో దేవుడు ఉన్నాడు. పరిశుద్ధుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన పరిశుద్ధముగా ఉన్నాడు. స్వచ్ఛమైన వైట్ క్లాత్ మనం తీసుకొని నడి ఎండలో ఆ వైట్ క్లాత్ వేసుకొని మనం ఉన్నట్లయితే మనం చూసినప్పుడు చాలా మంది ఏం చేస్తారు, చాలా చక్కగా ఉంది ఆ వైట్ క్లాత్ అని చెబుతాం. అట్లానే మోషే దేవుని చూసినప్పుడు ఆశ్చర్యపోయాడు, దేవుని యొక్క ముఖకాంతిని చూడలేకపోయాడు. కానీ అటువంటి ముఖకాంతి ఏం చేస్తుందంటే దేవుని యొక్క ముఖకాంతి నీలో ప్రకాశించును గాక. అంటే మనం ఎంత ధన్యులము, మనకి ఎంత ధన్యత ఉన్నది. దేవుని బిడ్డలైనటువంటి మనకు మాత్రమే ఆ ధన్యత ఉన్నది. ఆయన మనల్ని కరుణించి మనల్ని ఆశీర్వదించడం మాత్రమే కాదు, కానీ ఆయన యొక్క ముఖకాంతి నీ మీద ప్రకాశింప చేస్తాడు అని వాగ్దాన సందేశము మాట్లాడుతుంది. ఒక్కసారి కనుక దేవుని ముఖకాంతి యొక్క ప్రకాశము మన యొక్క శరీరం మీద పడినట్లయితే సకల విధమైనటువంటి మాలిన్యము, సకల విధమైనటువంటి పాపము సమస్తము మన నుండి దూరముగా పారిపోతుంది. ఆయన అప్పుడు మనం పరిశుద్ధముగా ఉంటాము. పరిశుద్ధముగా ఉండటం మాత్రమే కాదు, కానీ ఆయన యొక్క ముఖకాంతి మనల్ని ప్రకాశించడం ద్వారా ఆయన మన ఎడల కరుణ చూపి, ఆయన మన ఎడల జాలి చూపి మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ యొక్క వాగ్దాన సందేశము మనందరి జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మా మొబైల్ నెంబర్ 9502198011. మరొక మొబైల్ నెంబర్ 9618465776. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో దేవుని యొక్క వాగ్దానం గురించి మనము ధ్యానించుకుందాం.